సరదాగా చేసే కొన్ని పనులు పేరు ప్రఖ్యాతులను తీసుకువస్తే అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు. ప్రస్తుత సమాజంలో చాలామంది యువకులు జిమ్ములకు వెళ్ళి కసరత్తులు చేస్తూ ఉంటారు. బాడీ బిల్డింగ్ చేసి కండలను సంపాదిస్తూ ఉంటారు. ఏ రోజు పోటీల్లో పాల్గొనాలని ఆలోచన ఉండదు. రాజమండ్రికి చెందిన ఈ యువకుడు అలాగే ప్రతిరోజు జిమ్ముకు వెళ్ళడం, కండలు పెంచడం, బాడీ బిల్డింగ్లో చక్కనైన దేహదారుఢ్యాన్ని ప్రదర్శించే రూపాన్ని పొందినప్పటికీ పోటీలకు వెళ్లకుండా కాలక్షేపం చేస్తూ వచ్చాడు. ఎందుకో పాపం 2025లో ఈ కుర్రవాడి మనసు మారింది. సరదాగా బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ పోటీలో పాల్గొనాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. ఈ ఏడాది జనవరి 5వ తేదీన First South East Zonal Andhra Pradesh Body Building Championship పోటీలను రాజమండ్రిలోని శ్రీ గౌతమి వ్యాయామ కళాశాలలో నిర్వహించారు. ఈ సెలక్షన్స్ ట్రయల్స్లో మిస్టర్ ఇండియా బెంగళూరు మరియు సౌత్ ఇండియా ఎర్నాకుళం వారు ఈ బాడీ బిల్డింగ్ పోటీలలో ప్రతిభావంతులను ఎంపిక చేశారు. ఈ పోటీల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి బాడీ బిల్డర్లు వచ్చి పాల్గొన్నారు. అనూహ్యంగా ఈ పోటీల్లో రాజమండ్రికి చెందిన అమిత్ జాదవ్ మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. ప్రతి కేటగిరీలోనూ first place, second place, third place, fourth place, fifth place మరియు యూనిక్ మెడల్ అండ్ సర్టిఫికెట్స్ బహూకరించారు. సరదాగా పాల్గొన్న అమిత్ జాదవ్ మూడో స్థానాన్ని సాధించడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అమిత్ జాదవ్ను అభినందనలతో ముంచెత్తారు. ఈ బహుమతి సాధించడంతో అమిత్ జాదవ్ కూడా ఆశ్చర్యానికి గురైనట్లే కనిపిస్తుంది. దీని తర్వాత కోనసీమ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో First United District Zonal Body Building and Physique Sports Championship 2025లో అమిత్ జాదవ్ పాల్గొన్నాడు. అమలాపురం హెల్త్ అండ్ ఫిట్నెస్ జిమ్ ఆధ్వర్యంలో జనవరి 12వ తేదీన జరిగిన ఈ పోటీల్లో అమిత్ జాదవ్ అద్భుతమైన ప్రదర్శన చేసి రెండవ స్థానాన్ని కైవసం చేసుకోవడం విశేషం. దీంతో ఒకే నెలలో సరదాగా అలా పార్టిసిపేట్ చేసి రెండు బహుమతులను గెలుచుకోవడం అమిత్ జాదవ్ ప్రతిభకు అద్దం పడుతోంది. దీంతో ఈ పోటీలను నిర్వహించిన నిర్వాహకులతో పాటు రాజమండ్రికి చెందిన అమిత్ జాదవ్ స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు ఆశ్చర్యానికి గురవడంతో పాటు అమిత్ జాదవ్ను అభినందనలతో ముంచెత్తారు. అందుకే ఈ యువకుడిని సరదాగా రాజమండ్రి జూనియర్ బాహుబలి అని పిలుద్దాం.
సరదాగా చేసే కొన్ని పనులు పేరు ప్రఖ్యాతులను తీసుకువస్తే అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు. ప్రస్తుత సమాజంలో చాలామంది యువకులు జిమ్ములకు వెళ్ళి కసరత్తులు చేస్తూ ఉంటారు. బాడీ బిల్డింగ్ చేసి కండలను సంపాదిస్తూ ఉంటారు. ఏ రోజు పోటీల్లో పాల్గొనాలని ఆలోచన ఉండదు. రాజమండ్రికి చెందిన ఈ యువకుడు అలాగే ప్రతిరోజు జిమ్ముకు వెళ్ళడం, కండలు పెంచడం, బాడీ బిల్డింగ్లో చక్కనైన దేహదారుఢ్యాన్ని ప్రదర్శించే రూపాన్ని పొందినప్పటికీ పోటీలకు వెళ్లకుండా కాలక్షేపం చేస్తూ వచ్చాడు. ఎందుకో పాపం 2025లో ఈ కుర్రవాడి మనసు మారింది. సరదాగా బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ పోటీలో పాల్గొనాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. ఈ ఏడాది జనవరి 5వ తేదీన First South East Zonal Andhra Pradesh Body Building Championship పోటీలను రాజమండ్రిలోని శ్రీ గౌతమి వ్యాయామ కళాశాలలో నిర్వహించారు. ఈ సెలక్షన్స్ ట్రయల్స్లో మిస్టర్ ఇండియా బెంగళూరు మరియు సౌత్ ఇండియా ఎర్నాకుళం వారు ఈ బాడీ బిల్డింగ్ పోటీలలో ప్రతిభావంతులను ఎంపిక చేశారు. ఈ పోటీల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి బాడీ బిల్డర్లు వచ్చి పాల్గొన్నారు. అనూహ్యంగా ఈ పోటీల్లో రాజమండ్రికి చెందిన అమిత్ జాదవ్ మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. ప్రతి కేటగిరీలోనూ first place, second place, third place, fourth place, fifth place మరియు యూనిక్ మెడల్ అండ్ సర్టిఫికెట్స్ బహూకరించారు. సరదాగా పాల్గొన్న అమిత్ జాదవ్ మూడో స్థానాన్ని సాధించడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అమిత్ జాదవ్ను అభినందనలతో ముంచెత్తారు. ఈ బహుమతి సాధించడంతో అమిత్ జాదవ్ కూడా ఆశ్చర్యానికి గురైనట్లే కనిపిస్తుంది. దీని తర్వాత కోనసీమ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో First United District Zonal Body Building and Physique Sports Championship 2025లో అమిత్ జాదవ్ పాల్గొన్నాడు. అమలాపురం హెల్త్ అండ్ ఫిట్నెస్ జిమ్ ఆధ్వర్యంలో జనవరి 12వ తేదీన జరిగిన ఈ పోటీల్లో అమిత్ జాదవ్ అద్భుతమైన ప్రదర్శన చేసి రెండవ స్థానాన్ని కైవసం చేసుకోవడం విశేషం. దీంతో ఒకే నెలలో సరదాగా అలా పార్టిసిపేట్ చేసి రెండు బహుమతులను గెలుచుకోవడం అమిత్ జాదవ్ ప్రతిభకు అద్దం పడుతోంది. దీంతో ఈ పోటీలను నిర్వహించిన నిర్వాహకులతో పాటు రాజమండ్రికి చెందిన అమిత్ జాదవ్ స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు ఆశ్చర్యానికి గురవడంతో పాటు అమిత్ జాదవ్ను అభినందనలతో ముంచెత్తారు. అందుకే ఈ యువకుడిని సరదాగా రాజమండ్రి జూనియర్ బాహుబలి అని పిలుద్దాం.